ఈరోజు ఈ ప్రెస్ కాన్ఫరెన్స్ యొక్క ముఖ్య ఉద్దేశం వేమూరు నియోజకవర్గానికి వైసీపీ అభ్యర్థిగా పోటీ చేసి వరికూటి అశోక్ బాబు గారు నిన్న భట్టిప్రోలు పర్యటనలో ప్రెస్ మీట్లో మాట్లాడుతూ తెలుగుదేశం పార్టీ మీద, చంద్రబాబు నాయుడు గారి మీద, ఆనందబాబు గారి పట్ల, నా పట్ల, అసలు తెలుగుదేశం పార్టీ విధానాల పట్ల ఏదో ఇష్టారాజ్యంగా అవాకులు చవాకులు పేలాడు. తర్వాత కులాల మధ్య చిచ్చని, రెచ్చగొడుతున్నారని ఏదేదో ఆయన పాండిత్యాన్ని ప్రదర్శించాలని చెప్పని అనుకున్నాడు. వీటన్నిటికీ నేను చెప్పదలుచుకుంది ఒకటే సమాధానం: గురువింద గింజ ముడ్డు కింద నలుపు ఎరగదంట. లేకపోతే కులాల్ని రెచ్చగొట్టడం అనేది దోపిడీలు, దుర్మార్గాలు, అరాచకాలు అనే దానికి పేటెంట్ ఎవరయ్యా అంటే వైసీపీ పార్టీ. దానికి నాయకుడు ఎవరయ్యా అంటే జగన్మోహన్ రెడ్డి. ఏ అధికారం లేనప్పుడే తండ్రి అధికారాన్ని అడ్డం పెట్టుకుని లక్ష కోట్లు దోపిడీ చేసినటువంటి వ్యక్తి అధికారం వచ్చిన తర్వాత ఐదేళ్లలో సుమారు నాలుగు లక్షల కోట్లు దోపిడీ చేసినటువంటి చరిత్ర జగన్మోహన్ రెడ్డిది, వైసీపీ పార్టీది. మీ ముడ్డు కింద మచ్చలు పెట్టుకుని నెల రోజుల కాల చంద్రబాబు నాయుడు ప్రభుత్వం పరిపాలనలోకి వచ్చి ఛార్జ్ తీసుకుని కరెక్ట్గా పద్నాలుగు పదిహేను రోజులు కాల, ముప్పై రెండు రోజులు ముప్పై మూడు రోజులు కాల, ఇంతలోనే ఏదో అరాచకం జరిగిపోయింది, దుర్మార్గం జరిగిపోయింది, అవినీతి జరిగిపోయింది, కుల దోషణలు జరిగిపోతున్నాయి, కులాల మధ్య రెచ్చగొట్టి విధ్వంసం సృష్టిస్తున్నారని చెప్పని అవాకులు చవాకులు పేలటం అంటే ఆయన అజ్ఞానానికి నిదర్శనం నిన్నటి రోజు జరిగినటువంటి ప్రెస్ మీట్ అని నేను ఈ సందర్భంగా చెప్పదలుచుకున్నాను. ఈ వేమూరు నియోజకవర్గంలో ప్రత్యేకించి నియోజకవర్గం మొత్తం మీద నన్ను టార్గెట్ చేసి పెట్టుకున్నారు. ఇంతకు ముందు ఉన్నటువంటి వ్యక్తి నాగార్జున టార్గెట్ చేశాడు, తర్వాత వచ్చిన ఈయన కూడా టార్గెట్ చేసి నన్ను ఏదో చేసి అంతమొందించాలనేటటువంటిది వీళ్ళ ఉద్దేశం. సరే, ఆ రోజున ఆయన ఏదో ఉసుగొలిపి కొన్ని కుక్కల మీద వదిలితే అవి పూర్తిగా కాటేయటం చేతకాక వెనుదిరిగి పక్కకి వెళ్ళిపోయింది. తర్వాత ఈయన వచ్చాడు హీరో, రెండో కృష్ణుడు. ఈయన వచ్చి చేసింది ఏంటయ్యా అంటే ఏదో ఇష్టారాజ్యంగా పేలటం మొదలు పెడుతున్నాడు. ఇరవై తొమ్మిదో తారీఖు శనివారం అద్దేపల్లి గ్రామంలో ఒక ఇన్సిడెంట్ జరిగింది. అంటే ఇరవై ఎనిమిది అర్ధరాత్రి, శుక్రవారం అర్ధరాత్రి, ఏ మాకు వచ్చిన సమాచారం ఒంటి గంట రెండు ఆ టైంలో తెలుగుదేశం పార్టీ జెండా దిమ్మ పగల కొట్టారు అన్నటువంటి విషయం తెలిసి ఉదయాన్నే అక్కడ ఉన్నటువంటి మా పార్టీ నాయకులు కార్యకర్తలు చూసి ఆవేశంతో బొమ్మను తగలపెట్టారు అనేటటువంటిది వచ్చిన సమాచారం. నేను దానికి మా వాళ్ళకి ఒకటే చెప్పా, ఇట్లా పగలగొట్టారండి అని నాకు ఫోన్ చేసినప్పుడు మీరు ఎవరు తొందరపడద్దు, ఆఫీస్ దగ్గర రాండి, మాట్లాడి దానికి ఏం చేయాలో మనం చేద్దామని చెప్పి పిలిస్తే, అసలు ఈయన మాట్లాడేటటువంటి మాటల్లో ఇరవై తొమ్మిదవ తారీఖు సాయంత్రం ఈయన వచ్చాడు, మధ్యాహ్నం నాగార్జున వచ్చి చెప్పిన మాటలేంటి, వీళ్ళు మాట్లాడినటువంటి మాటలేంటి, రెచ్చగొట్టి జనాన్ని తీసుకుని నా మీదకి రావటానికి ప్రయత్నం చేయటానికి ఉసుగొలిపితే పోలీస్ ఆఫీసర్లు అడ్డుకొని ఆయన్ని నిర్బంధించి అరెస్ట్ చేసి తీసుకెళ్ళి ఎక్కడో హౌస్ అరెస్ట్ చేసి పెట్టారు. రెచ్చగొట్టడం మేము ఏ రకంగా రెచ్చగొట్టాము, ఏమి చేసామని రెచ్చగొట్టాము? మేము మేము పగల కొట్టుకుని మేమే తగలబెట్టామని చెప్పని చెప్పడం జరుగుతూ ఉంది. మేము పగల కొట్టుకునేటటువంటి అవసరం అధికారంలో ఉండి మా దిమ్మల్ని మా జెండాల్ని మేము అవమానపరుచుకుంటామా? ఏం మా లాజిక్ ఇది నువ్వు మాట్లాడేది? అందుకనే ఆ రోజు ఆయన చేసినటువంటి ఆ కామెంట్స్ ఏదైతే ఉన్నాయో, నేను మూడో తారీఖు అంటే ఇవాళ మీకు చెప్తున్నా, ఇది మూడో తారీఖున గుంటూరు జిల్లా ఎస్పీ దగ్గరికి వెళ్ళి నేను స్వయంగా అరవింద్ మన అశోక్ బాబు మీద, అదేవిధంగా వాళ్ళ అన్నయ్య అమృతపాణి అని చెప్పని ఉన్నాడు, ఇతను ఇన్సిడెంట్ జరిగినటువంటి మూడు రోజుల తర్వాత చీరాల్లో ఒక కార్యాలయంలో ఆయనకి సంబంధించినటువంటి కార్యాలయంలో కొంతమందితో సమావేశం ఏర్పాటు చేసి తొందరలో మనం రెండు మూడు వందల మంది కలిసి భట్టిప్రోలు వెళ్ళి దాడి చేయాలి అనేటటువంటి దానికి ఒక పథకాన్ని రూపొందించాడు అమృతపాణి వరికూటి అశోక్ బాబు అన్నయ్య. ఇది నాకు ఒక అనధికారి నాకు ఫోన్ చేసి జాగ్రత్తగా అలర్ట్ అవ్వండి అని చెప్పని చెప్పడం జరిగింది. వెంటనే ఆ తర్వాత మూడో తారీఖు నేను వెళ్ళి గుంటూరు ఎస్పీకి, మన బాపట్ల ఎస్పీ దగ్గరికి వెళ్ళి ఈ రకంగా పలానా పలానా వాళ్ళు నన్ను హత్య చేయాలనేటటువంటి ప్రయత్నానికి పథకం రూపొందిస్తున్నారు, కాబట్టి తగినటువంటి చర్య తీసుకోండి అని చెప్పని గుం బాపట్ల జిల్లా ఎస్పీకి వెళ్ళి నేను కంప్లైంట్ ఇవ్వటం జరిగింది.
Rupees one hundred received on PhonePe.
ఇది కూడా వాళ్ళకి తెలిసింది. తెలిసి దాన్ని ఆలోచన వేరే రకంగా మార్చుకుని నిన్న మాట్లాడినటువంటి మాటల్లో ఆయన చెప్పింది ఏంటి, ఏ రకంగా కావాలంటే ఆ రకంగా ఇవ్వటానికి మేము సిద్ధంగా ఉన్నామని చెప్పని చెప్పడం జరిగింది. అంటే ఏంటి నీ ఉద్దేశం? ఇక్కడికి వచ్చి నీ రౌడీ రాజకీయం చేద్దాం అనుకుంటున్నావా?
కొండెపులో నీ చరిత్ర ఏంటో తెలుసు, పిడుగురాళ్ళలో నీ చరిత్ర ఏంటో తెలుసు. నువ్వు ఏ రకంగా రైతుల దగ్గర పొలాలు తీసుకుని రియల్ ఎస్టేట్ వ్యాపారం చేసి ఆ రైతులు ఇచ్చిన పొలాలకి ఏ రకంగా డబ్బులు ఎగ్గొట్టి ఆ అక్కడి నుంచి పారిపోయిన చరిత్ర నీది ఈ గుంటూరు జిల్లా ప్రజలు మర్చిపోలా. ఇదే కాదు, నువ్వు పోటీ చేసిన కొండెపు నియోజకవర్గంలో కూడా నువ్వు మా ఊళ్ళకి రావద్దు బాబు అశోక్ బాబు అని చెప్పని ప్లే కార్డులు పెట్టి గోడలకు పాంప్లెట్లు అతికిచ్చి పోస్టర్లు అతికిచ్చి నువ్వు మా ఊళ్ళకి రావద్దు, ప్రచారానికి రావద్దు, మా దగ్గరికి రావద్దు అని చెప్పారు. చెప్పినటువంటి బహిరంగ రహస్యమైనటువంటి చర్చ మన ముందు కదులుతూ ఉంది ప్రకాశం జిల్లాలో. అటువంటి ఉన్న నాయకులకి ఏం చెప్తారు మీరు? పదకొండు స్థానాలకు మిగిలినటువంటి నువ్వా రాజకీయం గురించి, నువ్వు దేశ రాజకీయం, రాష్ట్ర రాజకీయం, చంద్రబాబు గురించి మాట్లాడేది? ముప్పై రోజుల్లో చంద్రబాబు నాయుడు ఎన్ని నిర్ణయాలు తీసుకున్నాడు? ఎన్ని రకాలుగా ఈ రాష్ట్రాన్ని ముందుకు తీసుకొచ్చే దిశలో ఎన్ని ఆలోచనలతో ఎన్ని ప్రణాళికలు, ప్రోగ్రామ్స్ తీసుకుని క్షణం తీరిక లేకుండా తిరుగుతున్నటువంటి పరిస్థితి కనపడతలేదా? కళ్ళు లేవా మీకు? మీ పార్టీకి మీ నాయకులకి జ్ఞానం లేదా? జరుగుతున్నది పేపర్ చదవట్లేదా? టీవీలు చూడట్లేదా? ఏంటి మీ అవాకులు చెవాకులు మీరు మాట్లాడేది? ఒళ్ళు దగ్గర పెట్టుకుని మాట్లాడితే అందరికీ గౌరవంగా ఉంటుంది. నోరు ఉంది కదా అని ఏదో నాకేయో కొన్ని రకాల అవకాశాలు ఉన్నాయి కదా అని నీ ఇష్టారాజ్యంగా మాట్లాడితే అది మా దగ్గర చెల్లదది. గుర్తుపెట్టుకో అశోక్ బాబు గారు, నువ్వేదో తెలివి గలవాడివి, బాగా మాట్లాడతారనుకుంటావేమో, నీ తెలివి నీ దగ్గరే పెట్టుకో. ఈ భట్టిప్రోలు జనాన్ని నమ్మే పరిస్థితితో నీ ఎమ్మటే పది మందికి నువ్వు కూర్చోబెట్టుకుని ఏదో చెబితే ఇక్కడ దడిచి పారిపోయే మీరు అధికారంలో ఉన్న రోజుల్లోనే దడవలా నేను మిమ్మల్ని ఈ రోజు చూసి దడవాల్సిన అవసరం మాకేంటి? ఇంకొకటి, వైసీపీ ఇన్ఛార్జి విషయం అన్నారు. మీ ఇంటి విషయం మాకెందుకు? నువ్వు ఉంటావో ఇంకోటి ఉంటావో ఇంకో గొట్టావని ఎవరినో పెట్టుకుంటారు, మాకేంటి అవసరమా? మీ పార్టీలో ఎవడుంటే మాకేంటి? ఆడెవడో ఏదో చెప్పాడని చెప్పని మేము మాట్లాడామని చెప్పని ఎవరో విలేకరు ప్రశ్నిస్తే దానికేదో ఇరవై నాలుగు నిమిషాలు సాయిబాబా జపం చేయటమే సరిపోయింది నీకు. సాయిబాబా అంటే నీ కళ్ళల్లో కనిపిస్తున్నాడు, సాయిబాబా అంటే నీకు ఒక భయం పట్టుకుంది. ఇలాంటి వ్యక్తి మూలాన మనం ఇబ్బంది పడ్డాం అనేటటువంటి భయం ఒకటి నీకు కలిగి ఆ రోజు నాగార్జున ఆ పిచ్చి పనులు చేసి వెళ్ళాడు. ఇవాళ నువ్వు వచ్చి నువ్వు ఈ పిచ్చి పనులు చేయటానికి ఊసుగొలుపుతున్నావు. నీ వల్ల ఏమీ కాదు. నువ్వు బట్టిప్రోల్లోనే కూర్చుంటానన్నావు, బట్టిప్రోల్లో కాదు రా, నేను మా ఇంటి దగ్గరలో నీకు అద్దెకి ఇల్లు ఇప్పిస్తారా, కూర్చో, ఏం చేస్తావో చూద్దాం రా. నేను చేసిన అవినీతినేంటో లేకపోతే నేను చేసినటువంటి దుర్మార్గం ఏంటో నువ్వు నిగ్గదీసి నువ్వు ఎదురుంటే నిన్ను చూసి భయపడిపోతారనుకున్నాయేమో. నీ నీ మాట్లాడే మాటలకి, నీ బెదిరింపులకి, నీ ఉడత ఊపులకి ఇక్కడ ఎవడూ కూడా భయపడేవాడు లేడు, తగ్గేవాడు అంతకన్నా లేడు. అశోక్ బాబు గారు బాగా గుర్తుపెట్టుకోండి. నువ్వేదో మ్యా నువ్వేదో నియోజకవర్గానికి ఒక ఎమ్మెల్యేగా పోటీ చేసిన వ్యక్తివి, ఆఫ్టర్ ఆల్ నువ్వు ఒక గ్రామంలో ఒక వ్యక్తిని చూసి భయపడుతున్నావంటే నీ స్థాయి ఏంటో, నీ నాయకత్వం ఏంటో, నీ పరిస్థితి ఏంటో అందరికీ అర్థమవుతా ఉంది.
ఏంటి నువ్వు మాట్లాడేటట్టు మాట? ఊరినే సాక్షి మీ పాంప్లెట్ ఉంది కదా అని చెప్పని మీ ఇష్టారాజ్యంగా రాసుకుంటే సరిపోయిందా? నువ్వు నన్ను హత్యా ప్రయత్నం చేసి నన్ను హత్య చేయించి నువ్వు రాజకీయం చేయాలనుకుంటావా? నువ్వు హత్య చేయిస్తే చెయ్యి, దానికి తగ్గట్టే ఉంటుంది. నిన్ను తిరుగుటపాలో ఎక్కడి నుంచి ఎక్కడికి పంపాలో ఆల్రెడీ నెల రోజుల క్రితం పంపించాము. మళ్ళీ తర్వాత నా మీద నువ్వు చేయాల్సినటువంటి అటెంప్ట్ ఏదో చేసిన తర్వాత ఏం జరుగుతుందో పరిణామాలు ఆ రోజు దానికి కూడా నువ్వు ఫేస్ చేయడానికి సిద్ధంగా ఉండు. నువ్వేదో బెదిరిస్తేనో లేకపోతే చంపుతానంటేనో కొడతానంటేనో భయపడిపోయి ఉచ్చపోసుకునే వాళ్ళు ఎవరు లేరు ఇక్కడ. నేను నా అనుభవం అంత లేదు నీ ఉద్యోగంలో నుంచి బయటకు వచ్చి నీ రాజకీయ అనుభవం. నలభై ఏళ్ళు నేను రాజకీయాల్లోకి వచ్చి సమాజంలోకి వచ్చి రోడ్డు మీదకి వచ్చి పనిచేయటం మొదలుపెట్టి ప్రజలకి.